బెంగాల్ BJP మాజీ అధ్యక్షుడు, BJP సీనియర్ నేత దిలీప్ ఘోష్ పెళ్లి పీటలెక్కబోతున్నారు. 60 ఏళ్ల వయసులో ఆయన వివాహం చేసుకుంటున్నారు. ఇవాళ సాయంత్రం సంప్రదాయ పద్ధతిలో ఆయన వివాహం అతి కొద్ది మంది సన్నిహితులు, కార్యకర్తలు, స్నేహితుల మధ్య జరగనుంది. రింకు మజుందర్ అనే BJP కార్యకర్తను ఆయన వివాహం చేసుకుంటున్నారు. వీరిద్దరికీ గత కొన్నేళ్లుగా పరిచయం ఉన్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. మార్నింగ్ వాక్లో ఇద్దరు పరిచయం అయ్యారని, అలా ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చి ఇష్టపూరితంగా వివాహం చేసుకుంటున్నట్లు సన్నిహితులు తెలిపారు. అయితే ఘోష్ బ్రహ్మచారి కాగా మజుందర్కు ఇది రెండో వివాహం. ఆమెకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. తన తల్లి కోరిక మేరకు పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నట్లు దిలీప్ ఘోష్ ఓ న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. పెళ్లి తర్వాత కూడా క్రియాశీల రాజకీయాల్లో పాల్గొంటానని క్యాడర్కు హామీ ఇచ్చారు. పెళ్లి తన రాజకీయ, వ్యక్తిగత జీవితంపై ఎలాంటి ప్రభావం చూపదన్నారు. ఇక ఆయన వివాహ విషయం తెలిసిన పార్టీ కార్యకర్తలు, నాయకులు దిలీప్ ఘోష్ ఇంటికి వెళ్లి కంగ్రాట్స్ చెబుతున్నారు. ఇది దిలీప్ ఘోష్ చిన్నప్పటి నుంచి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభ్యుడిగా ఉన్నారు. 2015 నుంచి BJPలో క్రియాశీలకంగా మారారు. అంతకుముందు ఆర్ఎస్ఎస్లో దేశవ్యాప్తంగా వివిధ హోదాల్లో పనిచేశారు. బెంగాల్ BJP అధ్యక్షుడిగా.